200 కోట్ల బడ్జెట్, పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్, అన్ని వుడ్స్ స్టార్స్ అంతా సినిమాలో యాక్ట్ చేసిన మూవీ. ఇదేదో బాలీవుడ్ హాలీవుడ్ సినిమానో కాదు, లేదా స్టార్ హీరో మూవీనో కాదు. దాదాపు 10 ఏళ్లుగా, చెప్పుకోవాలంటే అంతకంటే ఎక్కువ సంవత్సరాలుగా సరైన హిట్ కోసం వెయిట్ చేస్తున్న హీరో యాక్ట్ చేస్తున్న సినిమా అదే కన్నప్ప. మంచు ఫ్యామిలీ డ్రీమ్ ప్రాజెక్ట్. అసలు ఎవరీ కన్నప్ప? 200 కోట్ల బడ్జెట్ పెట్టే అంతలా ఆయన కథలో ఏముంది? కృష్ణంరాజు తీసిన సినిమాని విష్ణు బీట్ చేయగలడా? Watch the story. Paramashiva భక్తుడైన కన్నప్ప అన్నమయ్య జిల్లాలోని ఊటుకూరు అనే గ్రామంలో పుట్టారు. కన్నప్ప అసలు పేరు తిన్నడు. గిరిజన తెగ నాయకుడు. కడప సమీపంలోని రాజంపేట దగ్గర్లో ఊటుకూరులో నివసిస్తూ ఉండేవారు. అప్పట్లో అదంతా మహారణ్యం. మొదట్లో నాస్తికుడిగా ఉండే తిన్నడు తర్వాతి కాలంలో మహాశివభక్తుడిగా మారాడు. తిన్నడు మహాశివుడి పరమభక్తుడిగా మారటం వెనక పెద్ద కథే ఉంది. తండై నాథనాథ దంపతులే తిన్నడి తల్లిదండ్రులు. తిన్నడు బోయ కుటుంబంలో పుట్టడం వల్ల రోజూ వేటకు వెళ్లేవాడు. ఒకరోజు వేటాడటం పూర్తయ్యాక అడవిలోనే ఓ చెట్టు కింద నిద్రపోయాడు. అలా పడుకున్నప్పుడు తిన్నడికి మహాశివుడు కనిపించి కొద్ది దూరంలో ఉన్న గుడికి వెళ్ళమని చెప్పినట్టు కల వచ్చింది. తిన్నడు నిద్ర నుండి లేవగానే ఒక దుప్పి కనిపించింది. ఇక తిన్నడు దాన్ని వేటాడుతూ వెళ్లి మొగలేరు చేరుకున్నాడు. అక్కడ సరిగ్గా తనకు కలలో కనిపించిన శివలింగం దర్శనమిచ్చింది. తిన్నడు మురిసిపోయి, అయ్యా శివయ్యా, నీకు నా మీద ప్రేమ ఉంటే మా ఇంటికిరా అని పిలిచాడు. మహాశివుడు రాకపోవటంతో తిన్నడు ఇల్లు వాకిలి వదిలేసి అక్కడే ఉండిపోయాడు. ఇక పొద్దస్తమానం శివుని సేవలోనే గడపసాగాడు. ఉదయం లేస్తూనే శివలింగం ఉన్న ప్రదేశాన్ని ఊడ్చి శుభ్రం చేసేవాడు. నోటితో నీళ్లు తెచ్చి శివలింగానికి అభిషేకం చేసేవాడు. చేతుల్లో పట్టినన్ని బిల్వపత్రాలు తెచ్చి లింగాన్ని అలంకరించేవాడు. వేటాడి తెచ్చిన మాంసాన్ని నైవేద్యంగా సమర్పించేవాడు. అదే ఊరిలో ఉన్న శివగోచార అనే భక్తుడికి తిన్నడు చేస్తున్న పనులు అస్సలు నచ్చలేదు. నోటితో నీళ్లు తెచ్చి శివలింగం మీద పోయటం, మాంసాహారం నైవేద్యంగా పెట్టడం అంతా జుగుప్స కలిగించింది. మహాశివ, ఈ విపరీతాన్ని నేను చూడలేకపోతున్నాను. పాప పంకిలమైన పనులు చేయడమే కాదు, చూడటము ఘోరమే. ఇంతకంటే చనిపోవడం మేలు అని తలను శివలింగానికి కొట్టుకొని చనిపోవటానికి ట్రై చేస్తాడు. అప్పుడు శివలింగం నుంచి ఓ నవ్వు వినిపించి, ఆగు, తొందరపడకు, ఇక్కడే దాక్కొని ఏం జరగబోతుందో చూడు అని వినిపించింది. ఇక శివగోచారుడు మహాశివుడు చెప్పినట్టే చేశాడు. శివలింగం చాటుగా వెళ్లి నిలబడ్డాడు. అప్పుడే నోటితో నీళ్లు తెచ్చిన తిన్నడు ఎప్పట్లాగానే శివలింగానికి అభిషేకం చేశాడు. బిల్వ పత్రాలతో అలంకరించి మాంసాన్ని నైవేద్యంగా సమర్పించి పూజ చేశాడు. అయితే శివుడు తనకు పెట్టిన నైవేద్యాన్ని తినలేదు. ఎందుకిలా జరిగింది? శివుడు తనను తిరస్కరిస్తున్నాడా అనుకుని బాధగా చూశాడు తిన్నడు. తీరా చూస్తే శివుడి కంటిలో నుంచి కన్నీరు కారుతోంది. రుద్రుని కంట్లో నుంచి కన్నీరు కారటం తిన్నడు భరించలేకపోయాడు. తిన్నడు పరిగెత్తుకుంటూ వెళ్లి ఔషధ మొక్కల ఆకులు తెచ్చి రాతిమీద నూరి దానితో కంటికి కట్టుకట్టాడు. తీరా చూస్తే రెండో కంటి నుండి రక్తం కారుతోంది. ఇక తిన్నడు సహించలేకపోయాడు. బాణంతో తన కన్ను తొలగించి మహాశివునికి అమర్చాడు. కాని అప్పుడు మొదటి కంటిలో నుంచి రక్తం కారటం మొదలైంది. అప్పుడు తిన్నడు ఏమాత్రం ఆలోచించకుండా తన రెండో కన్నును కూడా పెకిలించడానికి సిద్ధపడతాడు. కాని తన రెండో కన్ను తీసేస్తే శివుని కన్ను ఎక్కడ ఉంచాలో గుర్తించడం కష్టమని భావించి తన కాలివేలిని శివుని కంటిపై ఉంచి రెండో కన్నును తీయటానికి ప్రయత్నిస్తాడు. తిన్నడి అపారమైన భక్తిని చూసి శివుడు ప్రసన్నుడై ప్రత్యక్షమవుతాడు. కన్నులు అప్పగించినవాడు కాబట్టి కన్నప్ప అనే పేరును ప్రసాదిస్తాడు. అప్పటినుంచి తిన్నడు కాస్త కన్నప్పగా మారాడు. అయితే కన్నప్ప జన్మస్థలంపై ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెబుతుంటారు. ఆయన కథ ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాళహస్తీశ్వర ఆలయంతో ముడిపడి ఉందని అంటారు. అక్కడ కన్నప్ప భక్తికి సంబంధించిన శిల్పాలు, ప్రస్తావనలు ఉన్నాయి. ఆయన ఉమ్మడి కడప జిల్లాలోని ఊటుకూరులో పుట్టారని అనడానికి ఆధారాలు ఉన్నాయి. ప్రస్తుత అన్నమయ్య జిల్లా రాజంపేటకు 3 కిలోమీటర్ల దూరంలో ఊటుకూరు గ్రామం ఉంది. అక్కడ భక్త కన్నప్ప ఆలయం ఉంది. ఆలయంలో ప్రవేశించగానే ఎదురుగా భక్త కన్నప్ప విగ్రహం, తొలి తెలుగు వాగ్గేయకారుడు అన్నమాచార్యుల విగ్రహం ఉంటుంది. కన్నప్ప విగ్రహం చేతిలో విల్లు, బాణం కూడా ఉంటాయి. ఊటుకూరు గ్రామం భక్త కన్నప్ప స్వస్థలమే కాకుండా అన్నమయ్య అమ్మమ్మ ఊరు కూడా అని చరిత్రకారులు చెబుతున్నారు. కన్నప్ప తెలుగువాడని ఆధారాలు ఉన్నప్పటికీ తమిళులు, కన్నడిగులు మాత్రం తిప్పడు తమ ప్రాంతానికి చెందినవాడని చెప్పుకుంటున్నారు. అలాగే తిన్నడు గత జన్మలో అర్జునుడు అని నమ్మేవారూ ఉన్నారు. ఊటుకూరులోనే కాదు, శ్రీకాళహస్తిలోనూ కన్నప్ప ఆలయం ఉంది. ఈ విషయం చాలా మందికి తెలియదు. శ్రీకాళహస్తిలోని భక్త కన్నప్ప స్వామి దేవాలయాన్ని స్థానికులు కన్నప్ప కొండ అని పిలుస్తారు. పురాణాల ప్రకారం కన్నప్ప ఈ కొండపైనే ఉండి శివుడిని పూజించేవాడని చెబుతారు. కొండపైన ఉన్న ఈ ఆలయానికి చేరుకోవటానికి దాదాపు 300 మెట్లు ఉన్నాయి.
ఇక్కడ నుంచి శ్రీకాళహస్తీశ్వర ఆలయ రాజగోపురం, మొత్తం 4 గోపురాలు, ధ్వజస్తంభాలు, శిఖరాలు, సువర్ణముఖీ నది స్పష్టంగా కనిపిస్తాయి. కన్నప్ప జీవితం మొత్తం శ్రీకాళహస్తి గుడితో ముడిపడి ఉన్న కథ కావటంతో తిన్నడి సొంత ఊరు ఊటుకూరులో ఉన్న శివాలయం మరుగున పడిపోయింది. నిస్వార్థానికి, అపరిమిత ప్రేమకు ప్రతీకగా నిలిచిన కన్నప్ప జీవితం మీద ఇప్పటికే పలు చిత్రాలు, నాటకాలు తెరకెక్కాయి. 1954లో బెదర కన్నప్ప పేరుతో కన్నడలో ఓ సినిమా వచ్చింది. తిన్నడు చరిత్రను బిగ్ స్క్రీన్ మీద చూపించిన తొలి చిత్రం ఇదే. కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ టైటిల్ రోల్ పోషించిన ఈ చిత్రం శాండిల్వుడ్లో క్లాసిక్గా మిగిలిపోయింది. ఆ తర్వాత 1976లో భక్త కన్నప్ప అనే పేరుతో ఓ చిత్రం రూపొందింది. బాపు దర్శకత్వం వహించిన ఈ సినిమాలో రెబల్ స్టార్ కృష్ణంరాజు ప్రధాన పాత్రలో నటించారు. కృష్ణంరాజు అంటే రౌద్ర పాత్రలకు పెట్టింది పేరు. ఆ రసాన్ని అద్భుతంగా పలికిస్తారు. అలాంటి నటుడు నుంచి ఒక భక్తిరస చిత్రం వస్తుందంటే అందరూ ఆశ్చర్యపోయారు. అప్పట్లో భారీ బడ్జెట్ చిత్రాలంటే ఎన్టీఆర్వే. ఎందుకంటే ఆయనతో సినిమా తీయటానికి 14 నుంచి 16 లక్షల రూపాయలు ఖర్చయ్యేవి. కానీ భక్త కన్నప్ప కోసం కృష్ణంరాజు ఏకంగా 20 లక్షలు ఖర్చు చేశారు. రాజుగారు ఇబ్బంది పడతారేమో ఆలోచించకండి అని స్నేహితులు సలహా ఇచ్చినా కృష్ణంరాజు వెనక్కి తగ్గలేదు. 500కు పైగా ఉన్న యూనిట్ సభ్యులతో 70 రోజుల పాటు ఏకధాటిగా పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న బుట్టాయిగూడెం అటవీ ప్రాంతంలో షూటింగ్ చేశారు. 1976లో విడుదలైన భక్త కన్నప్ప ఘన విజయం సాధించి నటుడిగా, నిర్మాతగా కృష్ణంరాజుకు మంచి గుర్తింపు తెచ్చింది. ఇక ఇప్పుడు కన్నప్పను మళ్లీ సిల్వర్ స్క్రీన్పై తీసుకురావటానికి మంచు విష్ణు అడుగు ముందుకేశారు. మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన కన్నప్పకు బీజం పడింది 2014లో. 10 ఏళ్ల తర్వాత తెరపైకి వచ్చింది. ఇప్పటికే చిత్రానికి పాన్ ఇండియా స్థాయిలో ప్రమోషన్స్ చేశారు. టీజర్, ట్రైలర్ మొదలు ప్రతి ఈవెంట్ని గ్రాండ్గా నిర్వహించి సినిమాకు కావాల్సినంత బజ్ తీసుకొచ్చారు. ఈ సినిమాను ఫస్ట్ సీనియర్ నటుడు, దర్శకుడు తనికెళ్ల భరణి తీయాలని అనుకున్నారట. తక్కువ బడ్జెట్లో రా అండ్ రస్టిక్ జోనర్లో ఈ మూవీ చేయాలని అనుకున్నారట. కానీ ఆ స్క్రిప్ట్ మంచు విష్ణు దగ్గరకు వెళ్ళాక ఈ సినిమా భారీ బడ్జెట్తో పాన్ ఇండియా స్థాయిలో తీయాలని డిసైడ్ అయ్యారట. 2014లో భరణి దగ్గర విష్ణు ఈ సినిమా కథ హక్కులను తీసుకున్నాడు. కొంతమంది దిగ్గజ రచయితలతో కలిసి స్క్రిప్టును డెవలప్ చేసుకున్నారు. లొకేషన్స్ కోసం 2018లో విష్ణు పోలాండ్కు వెళ్లినట్టు సోషల్ మీడియాలో పోస్టు పెట్టాడు. మహాకవి దూర్జటి రాసిన శ్రీ కాళహస్తీశ్వర మహత్యంలోని భక్త కన్నప్ప చరిత్రను స్ఫూర్తిగా తీసుకొని మూవీ షూటింగ్ స్టార్ట్ చేశారు. సినిమా రెగ్యులర్ షూటింగ్ 2023 సెప్టెంబర్లో స్టార్ట్ అయింది. ఎక్కువ పోర్షన్ న్యూజిలాండ్లోనే తీశారు.
2023 నవంబర్లో ఈ సినిమా టైటిల్ని అఫీషియల్గా అనౌన్స్ చేశారు. 2024 మహాశివరాత్రి సందర్భంగా మంచు విష్ణు ఫస్ట్ లుక్ను రిలీజ్ చేశారు. మోహన్ బాబు బర్త్డే సందర్భంగా 2024 మార్చి 19న కన్నప్ప కామిక్ బుక్ను రిలీజ్ చేశారు. ఆ తర్వాత ప్రతి సోమవారం ఒక అప్డేట్ ఇస్తూ సినిమాపై బజ్ క్రియేట్ చేశారు. ఈ సినిమాలో మంచు ఫ్యామిలీకి చెందిన 3 జనరేషన్స్ యాక్ట్ చేశారు. కన్నప్పగా విష్ణు, మహాదేవ శాస్త్రిగా మోహన్ బాబు, చిన్నప్పటి తిన్నడుగా విష్ణు కొడుకు అవ్రామ్ నటించారు. అలాగే విష్ణు కుమార్తెలు అరియానా, వివియానా ఈ మూవీలో యాక్ట్ చేయడంతో పాటుగా శ్రీకాళహస్తి గాథ పాటను పాడారు. మరీ ముఖ్యంగా రీసెంట్ డేస్లో ఎక్కువ మంది స్టార్స్ కలిసి నటించిన చిత్రం కన్నప్ప అనే చెప్పాలి. రుద్ర అనే పాత్రలో ప్రభాస్ కనిపించనున్నారు. శివుడిగా అక్షయ్ కుమార్, పార్వతీదేవిగా కాజల్ అగర్వాల్, మహాదేవ శాస్త్రిగా మోహన్ బాబు, కిరాటగా మోహన్ లాల్ నటించారు. ప్రీతి ముకుందన్, శరత్ కుమార్, దేవరాజ్, ముఖేష్ ఋషి, శివబాలాజీ, మధుబాల, బిగ్ బాస్ కౌశల్, బ్రహ్మానందం, సప్తగిరి, రఘుబాబు, బ్రహ్మాజీ, సురేఖవాణి కీలక పాత్రలలో కనిపించబోతున్నారు. ఇక ఈ మూవీకి సెన్సార్ బోర్డు యూఏ సర్టిఫికేట్ ఇస్తూ 12 కట్స్ చెప్పిందట. ఈ సినిమాకు దాదాపు 200 నుంచి 250 కోట్ల వరకు ఖర్చు చేశారట. ప్రభాస్, మోహన్ లాల్ ఒక్క రూపాయి తీసుకోకుండానే నటించారని విష్ణు ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ప్రభాస్ ఈ మూవీలో రుద్రుడిగా కనిపించబోతున్నారట. కన్నప్పలో చివరి 50 నిమిషాలు ప్రభాస్ కనిపిస్తాడట. అయితే కన్నప్ప సినిమాకు సంబంధించిన హార్డ్ డిస్క్ మిస్ అవ్వటం చర్చనీయాంశంగా మారింది. దీనిపై విష్ణు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక ఈ సినిమాలో బ్రహ్మానందం, సప్తగిరి పోషించిన పిలక గిలక పాత్రలపై బ్రాహ్మణ సంఘాల నుంచి అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. ఆ పేర్లతో తమను అవమానపరుస్తున్నారని, మనోభావాలను దెబ్బతీశారంటూ నిరసన తెలిపారు. మంచు విష్ణు, మోహన్ బాబులు గతంలోనూ బ్రాహ్మణుల మనోభావాలను దెబ్బతీసే సన్నివేశాలను తమ సినిమాల్లో పెట్టారని, ఇప్పుడు మరోసారి సనాతన సంప్రదాయాన్ని అవమానపరుస్తున్నారని, పిలకా గిలకా పేర్లను తొలగించకుంటే సినిమాను అడ్డుకుంటామని హెచ్చరించారు. ఈ వివాదంపై మంచు విష్ణు స్పందిస్తూ తాము ఎవరి మనోభావాలు దెబ్బతీసేలా ఈ చిత్రాన్ని రూపొందించలేదని స్పష్టం చేశారు. పరమశివుణ్ణి భక్తితో చూపించామని, స్క్రిప్ట్ దశలోనే పలువురు ఆధ్యాత్మికవేత్తల నుంచి సలహాలు కూడా తీసుకున్నట్టు ప్రకటించారు విష్ణు. ఇక తిన్నడు వాడిన విల్లు ప్రత్యేకత గురించి చెప్పుకోవాలంటే అది మామూలు విల్లు కాదట. తండ్రి వారసత్వంగా వచ్చిందని చెబుతారు. విల్లు కేవలం ఆయుధం మాత్రమే కాదు, ఆ ధనస్సు ధైర్యానికి సూచిక అని, తండ్రి కొడుకుల మధ్య బంధానికి సూచికగా నిలుస్తుందని అంటారు. కన్నప్ప తండ్రి నాథనాథ తన చేతులతో తయారు చేసిన ఆ విల్లు కుటుంబ వారసత్వంగా మారిందంటారు. ఆ విల్లుతో కన్నప్ప యుద్ధభూమిలో తిరుగులేని వీరుడిగా నిలుస్తాడట. అంతేకాదు, ఆ విల్లుని రెండుగా విరిస్తే యుద్ధంలో పోరాడేందుకు కత్తుల్లానూ ఉపయోగపడేలా ఉంటుందట.